దేవా విషయంలో మిథున అడిగిన ఒక్క ప్రశ్నతో దేవా కథ మొత్తం మారిపోతుంది. మిథున దేవాతో నువ్వు పోలీస్గా మారితే నేను నీ లైఫ్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పడంతో దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతకీ మిథున దేవాతో అలా ఎందుకు మాట్లాడింది ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున హరివర్ధన్తో మాట్లాడి గుడికైతే వెళ్ళి మీ సమక్షంలోనే నాకు పెళ్ళయింది, 3 రోజుల్లో పెళ్లి పెట్టుకున్న నాకు దేవాతో ముడిపడేలాగా చేశారు. కానీ ఆ బంధాన్ని ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు నమ్మడం లేదు, ముఖ్యంగా మా నాన్న నమ్మడం లేదు. దాన్ని నేను నిరూపిస్తానని మా నాన్నతో ఛాలెంజ్ చేసి మరీ వచ్చాను. ఎలా నిరూపించుకోవాలో, దేవాకి నా మీద ప్రేమ ఉంది అని విషయం వాళ్ళకి ఎలా తెలియజేయాలో నాకైతే అర్థం కావడం లేదు. ఒకవేళ నేను నిరూపిస్తే మా నాన్న మా బంధాన్ని ఒప్పుకొని దేవాని కూడా అల్లుడుగా ఒప్పుకుంటాడు. కానీ దాన్ని నేను ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదమ్మా. మీరే మా బంధాన్ని నిలబెట్టినప్పుడు మా నాన్నకు కూడా నమ్మకం కలిగేలాగా, దేవాకి నా మీద ప్రేమ ఉంది అని తెలిసేలాగా చేయండి అని అయితే చెప్తూ ఒక ముడుపు అయితే కడుతుందనమాట. ఒక తెల్లటి గుడ్డ మీద పసుపు కుంకుమలతో దేవ మిథునానైతే రాస్తుంది. అయితే గుడిలో ఉన్నప్పుడు సడన్గా దేవ అటువైపుగా వెళ్తూ ఏదో శక్తి తనని ఆపినట్టుగా అక్కడే బైక్ అయితే పంక్చర్ అయిపోతుంది. అంటే సడన్గా స్టార్ట్ అవ్వదనమాట. ఇదేంటి ఇప్పుడు దాకా బాగానే ఉంది కదా, ఏంటి సడన్గా ఇలా ఆగిపోయిందని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో గాలికి అది మిథున కట్టబోయే ముడుపు గుడ్డ వచ్చి దేవ ఫేస్కి అడ్డుపడుతుంది అనమాట. అది తీసి చూస్తే మిథున దేవాల పేర్లు. ఎక్కడికి వెళ్ళిపోతుంది గాలికి అని పరిగెత్తుకుంటూ వచ్చిన మిథునకి ఒక పెద్ద షాక్ అనమాట. దేవా చేతిలో ఉన్న ఆ ముడుపు గుడ్డని చూసి షాక్ అయిపోతుంది. అమ్మవారి ఆశీర్వాదం నా దగ్గర చాలా ఉంది, నన్ను ఆశీర్వదించారు వీళ్ళు, ఖచ్చితంగా మా నాన్నకు కూడా దేవాకి నా మీద ప్రేమ ఉందన్న విషయం అయితే తెలిసిపోతుందని మిథున అనుకుంటుందా. అయితే ఇంకా ముడుపు ఇద్దరు కట్టిన తర్వాత బలవంతంగానే లాక్కొని వెళ్తుంది మిథున దేవాని. ఇక ఇంటికైతే వెళ్తారు. అప్పటి వరకు స్టార్ట్ అవ్వని బైక్ మిథున రాగానే స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే దారిలో ఇంటికి వెళ్తూ వెళ్తూ మా నాన్న ఒక మాట అన్నాడు తెలుసా, ఈరోజు నాకు నా మీద నీకు ప్రేమ ఉంది అని తెలిస్తే మన పెళ్ళిని ఒప్పుకుంటారంట, నిన్ను అల్లుడుగా కూడా ఒప్పుకుంటారంట. అంటే అదేం ట్విస్ట్ అసలు, మీ నాన్న ఒప్పుకోవడం ఏంటి, నేను నిన్ను ఒప్పుకోవాలి కదా భార్యగానైతే అంటూ ఉంటే, సరే దేవా మన ఇద్దరం ఒక ఒప్పందం అనుకోద్దాం, నువ్వు నేనంటే ఇష్టం లేదు అంటున్నావు కాబట్టి, నేను నీ భార్యగా కాదు అంటున్నావు కాబట్టి మన ఇద్దరిది ఒక ఛాలెంజ్, నువ్వు పోలీస్ ఆఫీసర్గా జాబ్ తెచ్చుకుంటే నేనే నీ లైఫ్లోంచి వెళ్ళిపోతాను, నువ్వు ఉండమన్నా కూడా నేను ఉండను దేవా అని చెప్తుంది. ఇప్పుడు అయ్యే పనులా అవి అంటే, లేదు నోటిఫికేషన్స్ కూడా పడ్డాయి, నువ్వు ట్రై చెయ్యి, పోలీస్ ఆఫీసర్గా నువ్వు ట్రై చెయ్యి, జాబ్ వచ్చితే నేను వెళ్ళిపోతా, రాలేదు అంటే నువ్వు నన్ను భార్యగా ఒప్పుకోవాలని అయితే చెప్తుందనమాట. అలా అయినా సరే దేవ ఆ రౌడీ వృత్తిని వదిలేసి చదువులో పడిపోయి జాబ్ తెచ్చుకోవాలి, మిథునను పంపించేయాలన్న ఫోకస్తో జాబ్ మీద దృష్టి పెట్టి జాబ్ కొడతాడేమో అన్నట్టు మిథున అనుకొని, అప్పుడు చూడు నేను చెప్పడం వల్ల నా కోసం దేవ నా మీద ఉన్న ప్రేమ కోసం జాబ్ తెచ్చుకున్నాడు అని వాళ్ళ నాన్న వాళ్ళకి చెప్పడం కోసం మిథున అయితే దేవాతో ఇలా మాట్లాడుతుంది. ఎందుకంటే హరివర్ధన్ ఫ్యామిలీ ఒక లాయర్ జడ్జ్ ఆ స్టేటస్లో ఉన్నారు కదా వాళ్ళు. దేవా కూడా పోలీస్ అంత రేంజ్లో కానీ ఉంటే హరివర్ధన్కి మర్యాదగా ఉంటుంది, నా అల్లుడు పోలీస్ అని చెప్పుకోవడానికి బాగుంటుంది అని మిథున ఇలా ప్లాన్ వేస్తుంది అనమాట. అంటే దేవాని రెచ్చగొట్టి నీ లైఫ్లోంచి నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోవాలి అంటే నువ్వు జాబ్ తెచ్చుకొని చూడు, లేదు నేను వెళ్ళకూడదు అనుకుంటే నువ్వు జాబ్ తెచ్చుకోవద్దు, ఇలాగే రౌడీగానే ఉండు అన్నట్టు చెప్తుందనమాట. అయితే నువ్వు మాట మీద నిలబడతావు కదా అని దేవా మిథునని అడిగితే ఖచ్చితంగా మిథున నిలబడతాను, నా గురించి నీకు ఇప్పటికే తెలుసుంటుంది కదా దేవా, నేను మాట ఇస్తే మాట మీద 100% నిలబడతాను, నువ్వు అలాగే జాబ్ తెచ్చుకొని చూడు, నేను నీ లైఫ్లోంచి వెళ్ళకపోతే అప్పుడు అడుగు అన్నట్టు చెప్తుంది. సరే ఖచ్చితంగా నేను ఆ పోలీస్ జాబ్ కొట్టి తీరుతాను, నిన్ను నా లైఫ్లోంచి తరిమేస్తాను అని అయితే అంటూ ఉంటే సరే చూద్దాం అని మిథున రెచ్చగొడుతుంది. మిథున దేవా టాలెంట్ని కానీ తన స్టడీ కానీ ఇదంతా తెలిసే కావాలనే ఇలా చేసిందనమాట. కంప్లీట్గా ఆ పురుషోత్తంకి దూరం చేసి రౌడీ దాన్ని వదిలేసి వాళ్ళ నాన్న కోరుకుంటున్న విధంగా ఒక జాబ్లో ఒక ఉన్నతమైన హోదా ఉండే జాబ్లో ఉండాలని కోరుకుంటున్నాడు కాబట్టి ఈ విధంగా మిథున చేయాలనుకుంటుంది. ఇలా సత్యమూర్తి గురించే కాదు హరివర్ధన్ గురించి కూడా ఆలోచించి మిథున ఇలాంటి నిర్ణయం అయితే తీసుకుంది. అందుకు దేవా కూడా ఒప్పుకోవడం పెద్ద విశేషమనే చెప్పవచ్చు. మరి అమ్మవారికి మొక్కుకుంది కదా మిథున, ముడుపు కూడా కట్టింది కదా, మా ఇద్దరు బంధాన్ని నువ్వే నిలబెట్టాలి, మా ఇంట్లో వాళ్ళు నమ్మేలాగా చేయాలి అని. ఇప్పుడు దేవ ఏంటి అంటే నేను పోలీస్ జాబ్కి అప్లై చేస్తున్నాను అని మిథునకి చెప్తాడు. మిథున కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పటి నుంచి దేవాలో ఒకసారి కొత్త మార్పు అనమాట. బుక్స్కి అంకితం అయిపోతాడు. తను ఫస్ట్లో ఎలా ఉండేవాడో అలా చూసి సత్యమూర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదేంటి దేవాలో ఇంత మార్పు, కనీసం పురుషోత్తం మాట కూడా ఎత్తడం లేదు, ఎప్పుడు బుక్స్కి అంకితం అయిపోతున్నాడు, ఏంటి శారద వీళ్ళు ఈ మార్పు అన్నట్టు అడుగుతూ ఉంటే మిథున చెప్పిందంతా శారదమ్మ చెప్పి సత్యమూర్తితో ఇలా చేసింది మిథున అంటే నిజంగా వీడు మారితే అంతకన్నా ఇంకేమన్నానా, అప్పుడు వాళ్ళ నానే కాదు నేను కూడా మిథునని కోడలుగా ఒప్పుకుంటాను అని చెప్పడంతో ఒక్కసారిగా శారదమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా జరిగితే ఎంత బాగుండో, వాడికి జాబ్ వస్తే ఎంత బాగుండో అని అయితే.